మూసీ సుందరీకరణ అంశంలో ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరించడం తగదని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హెచ్చరించారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని చైతన్యపురి డివిజన్ ఫణిగిరి కాలనీలో పర్యటించిన సుధీర్ రెడ్డి ఇళ్లు కోల్పోకుండా చూస్తానని స్థానికులకు ధైర్యం చెప్పారు. అధికారులు ఎలాంటి మార్కింగ్లు చేసినా ఆందోళన అవసరం లేదని తెలిపారు. నిర్వాసితులకు తగిన పరిహారం చెల్లించాకే కూల్చివేతలు చేపట్టాలన్న సుధీర్ రెడ్డి అన్ని పార్టీలను కలుపుకొని ఈ అంశంపై ముందుకెళ్తారని స్పష్టం చేశారు.
మూసీ నదిలో ఇరువైపులా రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలంటే చాలా మంది పేద ప్రజలకు మరి మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేయగలుగుతున్న ఆలోచనతోటి గతంలో మూసీ నది యొక్క కార్యక్రమాన్ని కొంచెం వాయిదా వేయడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అహంకారంగా ఎవడైతే మాకేంది మేము డెమాలిషన్ చేస్తామన్న ఉద్దేశంతో పోలీసులను పెట్టి భయభ్రాంతులు చేస్తుండ్రు. పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ సహించి ఊరుకోదు. వాళ్ళ పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం. ఏదైనా సరే మమ్మల్ని దాటుకొని ఈ కార్యక్రమాన్ని పేద ప్రజల దగ్గర పోవాలి. అప్పటిదాకా వాళ్ళకి మేము అండగా ఉంటాం.